శ్రీ సాయిరామ్. సముద్రమున అలలు తగ్గు వరకు నేను స్నానానికి పోననేటువంటి ఇక అలలు తగ్గుటెప్పుడు, స్నానము చేయుటెప్పుడు, అలలతో దెబ్బతినని ఉపాయము తెలుసుకున్న వల్ల కానీ అది తెలుసుకొనక అసలే స్నానము మానుట ఎంత విపరీతము. కాన అర్జున, తితిక్ష కవచమును నీవు ధరించిన సుఖదుఖముల బాధ నీకుండదు. తితిక్ష అనగా ద్వంద్వములతో సహనము. సహనము బలవంతులకే తగినది;అది వారి సొత్తే, వారి పొత్తే. దుర్బలుడు ద్వంద్వాల తాకిడికి నిమిషము స్థిరము లేక నెమలి పింఛము వలె కదులుతూనే ఉండును. గడియారము పెండలము వలనే అటు ఇటు కదులుతూనే ఉండును. అనగా ఒక ఒక తూరి సుఖము వైపున మరొక తూరి దుఃఖము వైపున చూస్తుండును. ఇక్కడ కొంత యోచించవలెను. సహనమన్నా విధి లేని, గతి లేని, స్థితి లేని సహనము కాదు. అన్నియు ఉండియు సహనము అవలంబించిన అది మోక్ష సాధనము. బయట శాంతితో పాటు లోన శాంతి ఉండవలెను. వివేకంతో కూడినది సహనము. బాబా.